సుగుణము, షేబా దేశపు రాణిలో ఉన్న రెండో సుగుణము. జాగ్రత్తగా విందాం, జాగ్రత్తగా విందాం. పదో అధ్యాయం మొదటి నుంచి మూడు వచనాలు.
షేబా దేశపు రాణి యెహోవా నామమును గూర్చియు సొలొమోనుకు కలిగిన కీర్తిని గూర్చి విని గూఢార్థము గల మాటల చేత అతనిని శోధించుటకై వచ్చెను.
యెహోవా నామమును గూర్చి కీర్తిని గూర్చి విని శోధించుటకు వచ్చెను. అండర్లైన్, మళ్ళా చదువు.
ఆమె గొప్ప పరివారముతో గంధవర్గమును విస్తారమైన బంగారమును రత్నములను ఒంటెల మీద ఎక్కించుకొని యెరూషలేమునకు వచ్చెను.
బంగారమును ఎక్కించుకొని యెరూషలేమునకు వచ్చెను. రెండోదిగా ఆమెలో ఉన్న సుగుణం ఏమిటో తెలుసా మీకు? చాలా దూరం ప్రయాణం చేసి దేవుని మందిరానికి వచ్చింది, యెహోవా మందిరానికి వచ్చింది షేబా దేశపు రాణి. బహుశా ఈమె గురించి ఎందుకు ఇంతగా మాట్లాడుతున్నామంటే, ఒక అన్యురాలు ఒక అన్యురాలు యెరూషలేము మందిరానికి వచ్చింది. మందిరము మందిరానికి రావటానికి మందిరానికి రావటానికి ఎందుకు రాలేదు అంటే ప్రశ్న వాళ్ళు చెప్పేది ఒకటన్నా దూరమైంది, రెండు కుదరలేదు, తీరిక లేదు. ఈమె ప్రయాణం చేసి ఎంత దూరం నుంచి వచ్చిందో చెప్పమంటారా మీకు? బహుశా మీకు ఏమన్నా ఐడియా ఉందా? దక్షిణపు దేశము. యేసు ప్రభు ఏమన్నాడు? భూమి అంతముల నుండి. అంతేగా, చాలా దూరం. ఎంత దూరం అయి ఉంటుంది? మీకేమన్నా ఆలోచన ఉందా? ఇంచుమించు పన్ని పన్నెండు వందల మైళ్ళు, కిలోమీటర్లు కాదు, పన్నెండు వందల మైళ్ళు ప్రయాణం చేసి వచ్చింది. ఎక్కడికి? యెరూషలేం మందిరానికి. సొలొమోను రాజును చూడాలి, ఆయన కట్టించిన మందిరం ఎలా ఉంటుందో చూడాలి, ఒక్కసారైనా యెరూషలేం మందిరాన్ని దర్శించుకోవాలి. బంగారంతో పొడిగించిన మందిరము నలభై సంవత్సరాలు పట్టింది ఆ మందిరం కట్టడానికి. ఆ మందిరం ఎంత సుందరంగా ఉంటుందో, ఎంత అందంగా ఉంటుందో చూడాలి. ఎన్ని వందల కిలోమీటర్ల ప్రయాణము చెప్పాలి? పన్నెండు వందల మైళ్ళు. ఇప్పుడు మనకున్నట్టుగా ఆటోలు, బస్సులు, ట్రైన్లు, ఇంకా రైళ్ళు, ఇంకా విమానాలు, హెలికాప్టర్లు లేవో. ఎలా ప్రయాణం చేయాలో తెలుసా? గాడిదల మీద లేక ఒంటెల మీద ప్రయాణాలు చేయాలి. ఒంటెల మీద ఉంది అక్కడ, ఉందా? చదువు, చదువు.
విస్తారమైన బంగారమును ఎక్కడ ఎట్లా ప్రయాణం చేసి వచ్చింది? ఒంటెల మీద ఎక్కించుకొని, ఒంటెల మీద ఎక్కి పన్నెండు వందల మైలు కిలోమీటర్లు ఆమె ప్రయాణం చేసి వచ్చిందంటే ఎంత అలసట ఉండి ఉంటుంది, ఆ ప్రయాణంలో ఎంత ఇబ్బంది పడి ఉంటుంది. అరే రాత్రి బస్సు పది గంటలకు ఎక్కితే ఉదయము తెల్లారి ఐదు గంటలకు హైదరాబాద్లో దిగుతాము. ఈ రాత్రి ప్రయాణానికే మనం అమ్మా అయ్యా అలసిపోయాము, అలసిపోయాము, బాగా టైర్డ్ అయిపోయాను బ్రదర్. ఏది ఒక్క పూటకే పన్నెండు వందల మైళ్ళు ఒంటె మీద ప్రయాణం చేసి ఎన్ని రాత్రులు ఎక్కడెక్కడ గడిపిందో ఆలోచించండి, ఎక్కడెక్కడ బస చేయాల్సి వచ్చిందో ఆలోచించండి. మనమేమో మందిరానికి ఎందుకు రాలేదు అంటే, అయ్యో అన్న దూరమైంది కదా, నీకు తెలుసు కదా, ఏమ్మా ఎందుకు రాలేదు, కుదరలేదు కదా, నలుగురు పిల్లలు కదా, మరి ఏం చేస్తావు, ఎలా కుదురుతుందన్నా, ఉద్యోగం కదా, నీకు తెలుసు కదా, వ్యాపారం వల్ల బాగా బిజీ అయిపోయాం, ఏది మందిరానికి రాకుండా అంత బిజీ అయిపోయావా? సరే అడుగుదామా దేవుణ్ణి, ప్రభా బాగా బిజీ అయిపోయిందంట కాస్త ఫ్రీగా. ఏంటి అర్థమైంది? అర్థమైనయా? కాస్త ఫ్రీగా అయ్యేటట్టు ప్రభా ప్రార్థన చేద్దామా మరి? బాగా ఉద్యోగం బాగా కష్టమైపోయిందంట ప్రభా, కాస్త ఉద్యోగం. ఏంటి ఏంటి పన్నెండు వందల మైళ్ళు దూరము ప్రయాణం చేసి యెరూషలేము మందిరానికి వచ్చి రాజైన సొలొమోనును దర్శించిందండి ఈవిడ, దర్శించింది. మీకు చెప్తున్నాను, మంచి మాట మీకు చెప్తాను, రాసి పెట్టుకోండి, ఇది బాగుంటుంది, రాసి పెట్టు. నేను రాసుకున్న మాట చెప్తున్నాను. దేవునికి మన హృదయము దగ్గరగా ఉంటే దేవాలయము ఎంత దూరం ఉన్నా వెళ్ళొచ్చు. అర్థమవుతుందా? ఈ మాట మీరు రాసి పెట్టుకోండి. దేవునికి మన హృదయము దగ్గరగా ఉందనుకోండి, మందిరము ఎంత దూరం ఉన్నా, ఎన్ని కిలోమీటర్లు ఉన్నా, మన సంఘము, మన మందిరము, మన సేవకుడు ఎంత దూరంలో ఉన్నా హృదయము దగ్గరగా ఉంది కాబట్టి దూరము భారంగా ఉండనే ఉండదు. దీంట్లో నెంబర్ టూ, దేవునికి మన హృదయము దూరంగా ఉంటే దేవాలయం ఎంత దగ్గరగా ఉన్నా ఏంటి వెళ్ళలేము. మన హృదయము దేవుని దగ్గరగా ఉన్నదనుకో ఎంత దూరమైనా దేవాలయం వెళ్ళొచ్చు. మన హృదయము దేవునికి దూరంగా ఉందనుకోండి, దేవాలయం పక్కనైనా కూడా, దేవాలయం ఎదురుగా ఉన్నా కూడా, దేవాలయం ఎదుగో ఈ పక్కనే ఉన్నా కూడా, దగ్గరలో ఉన్నా కూడా రాలేమో. కారణం నీ హృదయము దేవునికి దూరంగా ఉంది కాబట్టి.
అన్న ప్రతి ఏటా ఆ షిలోను అనే మందిరానికి వచ్చే తెలుసా మీకు? ఎక్కడికో ఎందుకు ఒక రాజు దగ్గర ఉండే ప్రధానమంత్రి ఆ నపుంసకుడు అనేవాడు ఇతర దేశాల నుండి యెరూషలేము వచ్చేవాడు. అతను వచ్చి యెరూషలేములో దేవాలయంలో దేవుణ్ణి దర్శించుకొని, దేవుని వాక్యాన్ని చదువుకొని, దేవునికి ప్రార్థన చేసుకొని తిరిగి రథంలో వెళ్తూ మరలా ఊరుకోలేదు. బైబిల్ చదువుతూ ఉంటే ఆ బైబిల్లో ఉన్న మాటలు అర్థం కాల. అతని పేరు కూడా ఉంటుంది, ఎనిమిదో అధ్యాయం అపోస్తుల కార్యాలు ఇరవై ఏడో వచనంలో ఆ భాగం మనకు కనిపించింది. అతని పేరు కూడా ఉంటుంది. అతను వెళ్తున్నప్పుడు ఫిలిప్పుకు దేవుడు దర్శనమిచ్చి పరిశుద్ధాత్మ ప్రేరేపించి రథమును వెంబడించు అని చెప్తే ఫిలిప్పు వెళ్ళి రథమును వెంబడించి రథముతో వెళ్ళి ఆ రథములో ఉన్న వ్యక్తిని అడుగుతాడు, అయ్యా నువ్వు చదువుతున్న నీకు అర్థమవుతుందా అంటే, అయ్యా వివరించే వాళ్ళు లేనప్పుడు ఏమర్థమైంది, చదువుకుంటూ వెళ్తున్నాను అన్నాడు. ఎప్పుడైతే దాని వివరణ ఫిలిప్పు గారు చెప్పారో వెంటనే పక్కనే నీళ్ళున్న స్థలంలో ఆపి నాకు బాప్తీసం కావాలి అని అడిగాడు. అది దేవుని మందిరానికి వచ్చినప్పుడు నీలో మార్పు వస్తుంది. మారినాకు వస్తాను కాదు, మారక ముందే రావాలి. తాగుడు మానుకున్నాకు వస్తానన్నా కుదరదు, నువ్వు తాగుతానే రావాలి. అలవాటు నుంచి బయటపడాలన్నా, బానిసగా దేనికైతే బందీగా ఉన్నావో ఆ బంధకాల నుంచి బయటపడాలంటే ముందు మందిరానికి రావాలి. మానుకున్నాక నువ్వు రాలేవు. మారక ముందే వస్తే మార్చేవాడు ప్రభు అయినా యేసు. అంత దూరం నుంచి ఈమెలో వచ్చి, ఆ రాణి వచ్చి, షేబా దేశపు రాణి వచ్చి సొలొమోను దర్శించుకునే యెరూషలేము మందిరాన్ని చూసి ఆశ్చర్యపోయింది. ఎందుకు ఆమె ఈ తరము వారిని నిలదీయబోతుంది? ఈ తరము వారిని ఆ సమయములో, ఆ ఏ సమయము విమర్శించే సమయంలో ఆమె నిలబెట్టి అడగబోతుంది. ఎందుకు నేరస్థాపన చేయబోతుందంటే నువ్వు దేవుని మందిరానికి సక్రమంగా రాలేదు కాబట్టి. నేను అంత దూరం నుంచి యెరూషలేము మందిరానికి వచ్చాను, అయ్యో పక్కన మందిరం పెట్టుకొని రాలేకపోయావే, నిన్ను అడగబోతుంది, ప్రశ్నించబోతుంది. ఏం చెప్తావు నువ్వు? అరే పక్కనే మందిరం ఉంది, ఎదురుగా మందిరం ఉంది, చాలా దగ్గర, ఎంత దూరం అండి ఒంగోలులో? ఆ ఐదు నిమిషాలు బైక్ మీద మనం ఎక్కడి నుంచి ప్రయాణం చేసినా పది నిమిషాలు ప్రయాణం. ఇంత దగ్గరలో మందిరం పెట్టుకొని సంఘ బిడ్డలు రాలేకపోతున్నారంటే నీ హృదయము దేవునికి దూరంగా ఉంది. అదే నిలదీయబోతుంది నిన్ను. ఎవరో షేబా దేశపు రాణి నీ మీద నేరం మోపబోతుంది. అప్పుడు నువ్వేం చెప్తావో నీ ఇష్టం, నీ ఇష్టం. ఎన్ని ఆదివారాలు ఎగ్గొట్టావో, ఎన్నిసార్లు మందిరానికి ఆగిపోయావో, లెక్కలన్నీ అక్కడ ఉంటాయి. ఆ లెక్కల్లో నువ్వు అప్పుడు చూపిస్తాడు దేవుడు. అర్థమైందా? నెంబర్ త్రీ, మూడో సుగుణం. మూడో సుగుణం, ఎందుకు ఆమె మనల్ని నేరస్థాపన చేయబోతుంది మన మీద? ఎందుకు ఆమె మనల్ని నిలదీయబోతుంది? ఒక అన్యురాలు నిలదీయబోతుంది.